భక్తుల మనోభావాలు. ప్రపంచంలోనే అత్యుత్తమైన దేవస్థానంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటి. అసలు ఏం జరుగుతుంది? ఈ ప్రసాదంలో, శ్రీవారి ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల నూనె వాడారని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు సీఎం స్థాయి వ్యక్తులు నిన్న చేసిన ప్రకటన మొత్తం అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఎవరు దీనికి పాపం? ఈ పాపం ఎవరిది? దీన్ని ఏ రకంగా శిక్షించాలి? ఎందుకు కేసులు పెట్టలేకపోతున్నారు? ఎవరు అందులో అసలు ఇన్వాల్వ్ అయ్యారు? ఎవరు కమిషన్లు తీసుకున్నారు?
అంటే మొదటి విషయం మీరు జరిగింది అని ధృవీకరించి మీరు మాట్లాడుతున్నారు.
అంటే సీఎం స్థాయి వ్యక్తి మాట్లాడుతున్నారు కాబట్టి ఒక్క నిమిషం సార్, ఆ బయట ప్లే చేయండి.
సీఎం స్థాయి ముందు అదే వేయండి వేయండి.
లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం.
శ్యామలరావు, ఓకే. ఇది సార్ పరిస్థితి.
ప్రపంచ
అంటే సీఎం వ్యక్తి స్థాయి వ్యక్తి మాట్లాడినప్పుడు
వర్మ ఎస్ అంటే ఉన్నది ఉన్నట్టు చెప్దాం. నిస్సందేహంగా ఈ ఆరోపణ అది కూడా ముఖ్యమంత్రి నుంచి రావటం ఆందోళన కలిగిస్తుంది, ఆశ్చర్యం ఆయనకే కలిగింది, మనకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. కానీ ఇది మొదటిసారి చంద్రబాబు నుంచి రావటం నాకు తెలిసి. అది ఎన్నోసార్లు చెప్పామని ఆయన అంటున్నారు, కానీ నాకు తెలిసి బీజేపీ, ఆర్ఎస్ఎస్ లేకపోతే ఎవరు కూడా ఈ ఆరోపణ చేసినట్లేదు. అప్పుడప్పుడు చిన్న స్థాయి వాళ్ళు కొంతమంది చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆయన ప్రక్షాళన కోసం నియమించిన ఈవో శ్యామలరావు ఆయనే అన్నీ తెలుసుకున్నాక నేను మాట్లాడతానని చెప్పి అన్నీ తెలుసుకున్నాక మాట్లాడిన ఆ ఈవో, ప్రస్తుత ఈవో ఏమన్నారు అంటే, ఇది వెజిటేరియన్ ఫ్యాట్, వనస్పతి అంటాం చూడండి, వనస్పతి డాల్డా అని ఒకప్పుడు అనేవాళ్ళు, తర్వాత తుషార్ అనేవాళ్ళు, లేకపోతే ఇప్పుడు రకరకాల పేర్లతో ఉన్నాయి.
అవును. ఓకే.
సో వెజిటేబుల్ ఫ్యాట్ వాడారు అనేది అయితే మాకు వచ్చింది, కానీ వేరేది మాకు అనే ఆయన చెప్పినంతవరకే. అంటే ప్రజెంట్ ఈవో చెప్పనే విషయాలు ఇంకా ఉన్నాయా? ఇంకొకటి, చంద్రబాబు నాయుడు ఈ మాట ఎక్కడ చెప్తున్నారు? విత్ డ్యూ రిగార్డ్ టు బాబు గారు, ఆయన తిరుపతి అంటే ఆయనకు చాలా, ఆయన పెరుగుదల మొత్తం ఎదుగుదల మొత్తం అక్కడే కదా. చాలాసార్లు చాలా ఆరోపణలు చేశారు. ఏది నారీ నారీ నడుమ మురారి అన్నట్టుగా వైసీపీ టీడీపీ మధ్యలో తిరుపతి దేవుని చాలాసార్లు పెట్టారు.
అవును.
కానీ ఎప్పుడైనా కానీ ఈ విధమైనటువంటి ఆరోపణ రాలేదు. దీన్ని నిన్న మంత్రివర్గ సమావేశంలో ఎందుకు పెట్టలేదు? మంత్రివర్గ బ్రీఫ్ చేసే సమయంలో ఎందుకు తీసుకురాలేదు? ఇది ఒక private meeting, we should remember. అది అధికార కూటమి కావచ్చు, కానీ అధికార సమావేశం కాదు. అది అధికార కూటమి యొక్క లెజిస్లేచర్ పార్టీ సమావేశం. మరి అధికారికంగా దాదాపు క్యాబినెట్ సమావేశం జరిగి మొత్తం రాష్ట్రమంతటి ఫోకస్ మీ మీద ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో చర్చలు, ఈ మధ్య కూడా తిరుపతి వెళ్ళారు, ఎప్పుడు ఎక్కడ రాకుండా ఇప్పుడు హఠాత్తుగా నిన్న ఈ విషయం రావటం ఏంటి? వచ్చి ఉంటే ఇప్పటికే మీరు ఉత్తర్వులు ఇచ్చారా? ఇప్పటికే ఉత్తర్వులు ఇచ్చి విచారణ జరిపిస్తున్నారా? ఎవరి మీదైనా మీరు ప్రాథమికంగా చర్యలు తీసుకున్నారా? దీని మీద ఇప్పటికే మీరు ఏమైనా నివేదికలు తెప్పించారా? కేసులు పెట్టారని మీరు అంటున్నారు. నేను కేసుల దాకా కూడా పోవడంలా. మీరు ఇదివరకు ఇప్పటికే పాత తేదీతో మీరు అధికారంలోకి వచ్చి 100 రోజులు అయింది కదా. ఈ 100 రోజుల్లో ఏదైనా జీవో ఇవ్వడం కానీ పరిశీలించడం కానీ జరిగిందా? నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, భక్తులు అనేవాళ్ళు లక్షల కోట్ల మంది అక్కడికి వెళ్ళి దాన్ని ఆరగించి దాన్ని తీసుకొని స్వీకరించి మేము చాలా ధన్యులమయ్యామని చెప్పి భావించిన ఒక పదార్థాన్ని,
అవును, ఎంతో పవిత్రంగా భావించే ప్రాంతాన్ని.
దాన్ని మీరు చాలా లోపభూయిష్టం, దోషభూయిష్టం, అది కల్తీ అని మీరు చెప్తున్నప్పుడు ఒక విధంగా వాళ్ళ విశ్వాసాలన్నీ కూడా గాయపడే అవకాశం ఉంది. నేను ఇంకోటి చెప్తున్నా, ధర్మారెడ్డి ఈవోగా ఉన్న ఆయన మీద తీవ్ర ఆరోపణలు, విమర్శలు చాలా ఉన్నాయి. కానీ టీటీడీలో ఒక వ్యవస్థ ఉంది, ఉద్యోగులు ఉన్నారు, ఆధ్యాత్మికంగా అవన్నీ చేసేవాళ్ళు ఉన్నారు. ఇది పోటు అనే దానికి సంబంధించి చాలా ఎస్టాబ్లిష్డ్ నామ్స్ ఉన్నాయి.
అవును, ఎస్టాబ్లిష్.
తర్వాత ఇంకో విషయం కూడా చెప్తారు, రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శులుగా పనిచేసిన వాళ్ళే టీటీడీ ఈవోలుగా పనిచేశారు. ఎవరు? ఐవైఆర్ కృష్ణారావు, ఎల్వి సుబ్రహ్మణ్యం, అజయ్ కల్లాం, జవహర్ రెడ్డి కూడా చేసినట్టున్నారు.
అవును,
అంటే కీలకమైన వ్యక్తులు ఇంతమంది అక్కడ పనిచేసినప్పుడు అంత లోపభూయిష్టంగా ఎవరో ఏదో తెచ్చి కలిపేటంత, ఇందులో ఎక్కువ భాగం చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థలన్నీ కూడా పెట్టున్నారు. కాబట్టి రాజకీయ విమర్శలు లేకపోతే ఇప్పుడు ఏ విహెచ్పి వాళ్ళు ఇట్లాంటివి చేస్తే అదొక తీరు. అది ఎప్పుడు అది ఇది ఇందాక రాజాసింగ్ మాట్లాడాడనుకోండి, నేను ఇంతగా రియాక్ట్ అయ్యేవాడిని కాదు. నేను ఇప్పుడే వస్తూ వస్తూ తిరుపతిలో అక్కడ కార్మిక నాయకులు అలాగే కొండ మీద ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడుతున్నా. అది ఎప్పుడూ అలా అటువంటి ఆలోచన ఊహ కూడా లేదు. రెండోది ఈ వ్యవస్థ కూడా చాలా చాలా ఫుల్ ప్రూఫ్గా ఉంటుంది, సిస్టమేటిక్గా ఉంటుంది.
అంత సిస్టమేటిక్గా ఉంటుందండి.
అటువంటిప్పుడు ఎలా జరుగుతుందండి ఇది? చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది వరకు అప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఈ మాట అనలేదని వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఇప్పుడు నాకు రెండు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒకటి, గతంలోనే దీని మీద చర్యలు తీసుకోవడం మొదలుపెట్టి కావాలని లీక్ కాకుండా మీరు ఆపారా?
లేక ఇప్పుడు మీకు హఠాత్తుగా ఏదైనా సమాచారం, షాకింగ్ ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా తెలిసిందా? తెలిసింది అనుకుంటే ఈవో గారు కూడా లేదంటున్నారు. సో చాలా ప్రశ్నలు ఉన్నాయి. చాలా రోజులుగా కొన్ని శక్తులు తిరుమలలో, తిరుపతిలో, తిరుమల తిరుపతి అన్నప్పుడు వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారిని కూడా చేసుకున్నటువంటి, వెంట ఉంచుకున్నటువంటి విశాల హృదయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
అవును.
భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా ఇక్కడికి వచ్చి పూజించే వరల్డ్స్ రిచెస్ట్ అంటుంటారు.
అవును.
నేను రిచెస్ట్ అనే అనను, చాలా మోస్ట్ వర్షిప్డ్ గాడ్ అంతే కదా ఆయన ఆ పరంగా, విశ్వాసపరంగా.
అవును.
అటువంటి చోటికి వచ్చేవాళ్ళు మొత్తంగా అంతా చేసేవాళ్ళు కానీ, తినేవాళ్ళు కానీ, తీసుకునేవాళ్ళు కానీ, ఇప్పుడు మీరు కూడా తరచూ మంత్లీ ఒకసారి పోతుంటారు కదా.
అవును.
ఇప్పుడు అంత తీవ్రమైన విషయాలు జరిగితే భక్తులు తెలుసుకోలేని ఒక పరిస్థితి ఉంటుందా? ఇంకో పెద్ద విషయం, ఇప్పుడు రమణ దీక్షితులు లాంటి వాళ్ళు అనేక సమయాల్లో అనేక వివాదాలు ఉన్నాయి, విమర్శలు చేశారు. టీడీపీ ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు చేశారు. ఈ వివాదాలకి ఎందుకంటే కొండను నిలయంగా చేసుకుంటారు?
అవును.
అప్పుడేమో మీరు ఆ మణి ఏదో ఒక మణి అనేవాళ్ళు, ఏమనేది,
<laughs> Pink diamond.
Pink diamond, pink diamond అది గోమేధకం లాంటిది. అది చంద్రబాబు నాయుడు బెడ్రూమ్లో తవ్వితే దొరుకుతుంది అన్నాడు విజయసాయి రెడ్డి. ఎవరు ఎక్కడైనా తవ్వలేదండి.
అవును.
మళ్ళీ దీక్షితులు గారు వచ్చారు, మళ్ళీ వెళ్ళారు, ఏమో జరుగుతున్నాయి. కాబట్టి బట్ మీరు అన్నట్టుగా ముఖ్యమంత్రి నోట ఇంత పెద్ద మాట, పెద్ద ఆరోపణ రావటం అన్నది షాకింగ్.
అవును.
అయినా దీని మీద నేను ఇప్పటికే వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరు మాట్లాడింది చూసా. ఇద్దరు చైర్మన్లు కదా. భూమన అది వరకు కూడా ఉన్నారు. ఒకటేమో ఆయన వేదాంతం చెప్పాడు, దేవుడికి అట్లా చేస్తే వాళ్ళే పోతారు, దేవుడికి సంబంధించి తప్పుగా మాట్లాడితే వాళ్ళే గురవుతారని ఆయన చెప్పాడు. వైవి సుబ్బారెడ్డి ఏమో నేను ఎలాంటి విచారణకైనా ప్రమాణానికైనా సిద్ధంగా ఉన్నాను, మీరు కూడా ప్రమాణానికి సిద్ధమా అంటున్నారు. నేనైతే ఆ ప్రమాణాల జోలికి నేను పోను, కానీ చట్టబద్ధంగా మీరు దీన్ని కేసు రాజకీయంగా చర్యలను తీసుకోండి చట్టపరంగా, లేదంటే దీని మీద ఒక అపార్థాలు పెరగకుండా, ఎందుకంటే దీన్ని ఆధారం చేసి ఇప్పుడు బీజేపీ వాళ్ళు హడావుడి పడతారు. నేను పొద్దున్నే ఒక బీజేపీ నాయకుడితో మాట్లాడుతున్నాను, సీనియర్తో, చాలా విషయాలు నేను ఇంకోసారి మీతో షేర్ చేస్తా. మా ఎజెండా కాస్త చంద్రబాబు నాయుడు హైజాక్ చేస్తున్నాడు అని చెప్తున్నాను నేను. తిరుపతి ఎజెండా మా చేతుల్లో ఉండకుండా చంద్రబాబు హైజాక్ చేస్తే ఎట్లాగండి అన్న పద్ధతిలో బీజేపీ వాళ్ళ వాడదు కదా, పేటెంట్ కదా ఈ హక్కు, కాబట్టి
యా పేటెంట్ హక్కులు ఏమన్నా బీజేపీ తీసుకుందా ఏంటి? తీసుకున్నారా ఏంటి పేటెంట్ హక్కులు వాళ్ళు ఏమన్నా తిరుమల తెలుస్తుందా అని?
అంతే కదా, అంతే కదా, అది ఏదైనా. కాబట్టి చాలా సమస్య అండి ఇది, షాకింగ్.
భక్తుల మనోభావాలు సంబంధించారు, ఇది నిగ్గు తేల్చాలి ఖచ్చితంగా.
భక్తుల మనోభావాలే నేను అంటుంది, తీసుకున్న వాళ్ళ మనోభావాల సమస్య కూడా.
అవును. అవును.
కాబట్టి నన్ను అడిగితే ముఖ్యమంత్రి గారు దీన్ని లోపాయి గారిగా దర్యాప్తు చేయించి ఏదైనా వచ్చిన తర్వాత బయట బయట ఉంటే చాలా బాగుండేది. అది కూడా కాకుండా పొలిటికల్గా వాళ్ళ లెజిస్లేచర్ పార్టీ సమావేశాలు, కూటమి సమావేశంలో పెట్టాల్సిన అంశం కాదు ఇది.
ఓకే.
ఇది అడ్మినిస్ట్రేషన్కు సంబంధించినటువంటి అంశం ఇది.
Okay.
It's not a religious ఇష్యూగా మీరు దీన్ని అక్కడ తీసుకొని వస్తే, అంటే ఎన్డీఏలో ఎన్డీఏ ప్రభుత్వం కదా ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం కాదు కదా.
అవును.
మరి true to the tradition of NDA Chandrababu Naidu ఇలా మాట్లాడారా? ఇలాంటి సందేహాలు వస్తాయి.
ఓకే.
చూద్దామండి ఈరోజు దీని మీద తప్పకుండా ఒక క్లారిఫికేషన్ రావాలి, ఒక ఫాలో అప్ యాక్షన్, ఒక ఏమనాలి కరెక్టింగ్ మెజర్ రావాల్సిన అవసరం ఉంది.
రావాలి.
దర్యాప్తు జరుపుతారా? జరపండి. ఇప్పుడు Ramana Dikshitulu గారు ఆయన ఎవరో కార్పొరేట్ ఆయన మనవాన్ని ఆశీర్వదించడానికి విగ్రహాన్ని తీసుకుపోయి అక్కడికే అని అప్పుడు వచ్చింది కదా ఆరోపణ, ఇట్లాంటివి వచ్చేవి.
Okay.
కాబట్టి అనేక మంది భక్తితో కూలుస్తారు. భక్తికి రాజకీయ ఈ రకరకాలైనటువంటి ఎత్తులకు కుదరదు, జరగకూడదు.
Okay sir, BJP versus Congress అసలు అవును
yeah, and ఎంప్లాయీస్ని కూడా అక్కడ చేసే వాళ్ళ ఇంటిగ్రిటీని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
అవును Sir, BJP versus Congress అసలు ఏం
yeah.